ఏదైనా వస్తువు దొరికితే పట్టుకెళ్లిపోయే రోజులివి. కానీ ఓ బస్ మహిళా కండక్టర్ నగదు బంగారం దొరికితే నిజాయితీగా సొంత దారుకు అప్పగించింది. ఈ ఘటన సిద్దిపేట జిల్లాలో జరిగింది. ధర్మాజీపేట వాసి రాజమణి దుబ్బాక డిపో బస్సులో మనీ పర్స్ మర్చిపోయి వెళ్ళిపోయింది. పర్సులో 3.5 తులాల బంగారం, 3000 నగదు ఉన్నాయి. బస్సు దిగిన రాజమణి ఆటోలో అనుసరించి బస్సును ఆపింది. పర్స్ తనకే దొరికిందని కండక్టర్ దేవమ్మ చెప్పింది. డిపో ఇన్ఛార్జ్ మేనేజర్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారి సూచనలతో డబ్బులు నగదు ఉన్న పర్సును రాజమణికి ఇచ్చింది. కండక్టర్ దేవమ్మను రాజమణి శాల్వలతో సన్మానించింది.
రాజమణి, నేను దుబ్బాకు వచ్చి బీపేట కామారెడ్డి బస్సు దుబ్బాకలో ఎక్కినాను. ఎక్కిన తర్వాత బీపేటలో దిగిన తర్వాత పండ్ల బండి కాడికి పోయి చూసుకునేసరికి పర్సు లేదు. అందులో డబ్బులు ఉన్నాయి, గొలుసు ఉంది, పోయింది. తర్వాత అదే బస్సుకు ఫాలో అయ్యాను ఆటోలో. కామారెడ్డి దగ్గరలో బస్సు దొరికింది. బస్సు ఎక్కిన తర్వాత కండక్టర్కి అడిగితే, మేడం ఉన్నాయి, నేను ఇప్పుడు బంగారం ఉంది, డబ్బులు ఉన్నాయని చెప్పింది. చెప్పిన తర్వాత మళ్ళీ ఇటు రిటర్న్ దుబ్బాకు వచ్చాము. ఇక్కడ డిపోలో అప్పచెప్పిండ్రు.
బీపేట కామారెడ్డి డ్యూటీ చేస్తున్నా నేను. దుబ్బాకలో ప్యాసింజర్ ఎక్కింది, బీపేట దిగింది. ఆమె బంగారము పర్సు పోయింది. పర్సు పోయినందుకు నాకు దొరికింది. దొరికిన తర్వాత ఆమె ఆటో తీసుకొని నాకు బండికి వచ్చి కామారెడ్డి దగ్గరికి వచ్చి అడిగితే నేను ఉన్నదమ్మా అని చెప్పిన. అదే బస్సులో దుబ్బాకు వచ్చింది. నేను మా డిపో ఇన్ఛార్జి లింగం సార్కు ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా అని చెప్తే తీసుకొచ్చి డిపోలో అప్పచెప్పమన్నాడు. అందుకని అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు 3 తులాలన్నర, 3 తులాలన్నర ఉన్నది.
ఎంత బంగారం?